హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, మనకి ఈరోజు వచ్చేసి పుచ్చకాయల బాడు దొరికింది. చూద్దాం రండి, పుచ్చకాయలు ఎలా ఉన్నాయో ఏంటి, తోటల ఎంతెంత సైజులు ఉన్నాయి ఏంది, ప్రతి ఒక్కటి కాయ మనకు లోడింగ్ ఎలా చేస్తారు, మనం ఎలా పట్టాయి కట్టుకోవాలి ఏంది, అన్ని విధానం మనం చెప్తాం ఫ్రెండ్స్. మన వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం పుచ్చకాయ లోడు పెట్టిన ఎంబడే మన సైడ్ మెసలు ఉంటాయి కదా, ఈ మెసలకి ఏదో పట్ట ఈ విధంగా పట్ట కానీ లేదంటే అట్ట ముక్కలు కానీ ఏదో ఒకటి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ కమ్మిలు ఉన్నాయి కదా, ఆ కమ్మిలు ఖచ్చితంగా గ్రేడ్ ఒత్తుకుంటాయి పుచ్చకాయని. అప్పుడు ఈ ఒత్తుకొని పోయిన తర్వాత మనం ఆడ పార్టీ కాడికి పోతే ఒత్తుకొని పోతాయి, లోడ్ వేసుకుని వెళ్ళిపోతారు. ఆ పార్టీ ఏమంటాడు, ఏందో ఈ విధంగా వేసుకోవచ్చు, సైడ్ ఏదైనా కట్టుకోరాకూడదు అంటాడు. అడుగును కూడా మనం గడ్డేసుకోవాలి. ఎందుకనంటే ఆ పార్టీ మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేదానికోసం మనం ఈ విధంగా జాగ్రత్తగా వేసుకుని పోవాలి. ఈ సైడ్ కట్టుకున్నందువల్ల ఏం మనకి కాయ ఒత్తుకోకుండా జాగ్రత్త అవుతుంది. ఒకవేళ ఒత్తుకున్నా ఒత్తుకోకపోయినా ఏదో ఒకటి వేసుకొచ్చాడు సాటిస్ఫాక్షన్ అంటే ఓనర్కి. ఈ విధంగా గడ్డేస్తాము, ఓకే కాయ ఏం ఒత్తుకోలేదు మన డ్రైవర్ అన్నలు అదొక సేఫ్టీ మనకి. అంటే మనం చేసుకుని పోయే విధానం కూడా కరెక్ట్గా చేసుకొని పోవాలి కదా. ఏది చేసుకోపోకపోతే ఇప్పుడు వాళ్ళైనా సరే ఏందయ్యా ఈ విధంగా పట్ట కూడా కట్టుకోరాలేదని అడుగుతారు కదా. తోటలో పోదామండి, చూడు కాయలు భలే ఎర్రగా ఉన్నాయి కాయలు, టేస్ట్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ లోడింగ్ వచ్చేసి ఇదిగో ట్రబ్బులు ఉన్నాయి కదా, ఈ ట్రబ్బులు తీద్దాం రండి. తోటలో కాయలు కూడా బాగా చాలా ఎక్కువ ఉన్నాయి, కాయల సైజులు కూడా బాగానే ఉన్నట్టున్నాయి కాయలు. ఇప్పుడు ఈ తోటలో ఈ ట్రబ్బులు చూడండి, ఎంత పెద్ద ట్రబ్బులు, చాలా పెద్ద ట్రబ్బులు. ఎందుకంటే ఈ యొక్క ట్రబ్బు వచ్చేసి 50 కిలోలు పడతాయి అంట. ఒక ట్రబ్బు 50 కిలోలు. అప్పుడు ఆ హురమరకు లెక్కేసుకునే కానీ ఈ ట్రబ్బులు మన బండికి 3.5 టన్ను అంటే ఒక 70 ట్రబ్బులు, 70 గంపలు వేసేస్తే మన బండి లోడ్ అయిపోద్ది. సరే కదా, లైన్గా ఎలా కోసి పెట్టినారు కాయలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఈ ఎవరైనా సరే పుచ్చ తాటలు వేసుకునే వాళ్ళు కూడా కాయ బాగా నాణ్యంగా దెబ్బతినకుండా, ఎండ ఇప్పుడు ఎండలకాలం కదా, ఎండలకాలం పుచ్చకాయ అంటే ఎండలకాలం వస్తుంది. ఈ ఎండలకు దెబ్బతినకోకుండా ఉండాలంటే కాయ చెట్టు చూడండి, పుష్పలంగా చెట్టు ఫుల్గా బాగా ఉండాలి. ఈ ఆకు బాగా ఎంత ఆకు ఎక్కువ ఉంటే అంత ఆకులో లోగో కాయ వరకు నీట్గా ఉంటుంది. అంటే ఎండ మచ్చ కొట్టకుండా బాగా నీట్గా కాయ ఉంటుంది. సైజులు చూడండి, చాలా వరకు సైజులు ఉన్నాయి. సైజులు కూడా బాగా 7 కేజీలు 8 కేజీలు దాకా ఉన్నాయి. 7, 8 అంటే టాపు సైజులు. 7, 8 ఉన్నాయంటే ఈ పుచ్చకాయ నల్లకాయలు, అదే అంటే తెల్లకాయ అంటారు కదా, అది ఎక్కువ వస్తుంది, ఇది తక్కువ వస్తుంది.
చాలా బాగున్నాయి కాయలు కూడా. ఎవరైనా సరే ఈ రైతులకి పుచ్చ ఎంత చేసుకుని ఏం చేసుకునే ఈ సంవత్సరం అంతా పుచ్చ చెట్లు వేసిన రైతులకి చాలా నష్టం. ఎందుకంటే రేట్లు లేవు, పెద్దగా రేట్లు లేవు, అంతా దిగుబడి తక్కువగా ఉంది. దిగుబడి ఎక్కువ ఉంది, దిగుబడి ఎక్కువ ఉన్నాయి కానీ రేట్లు అయితే లేవు. ఏడ పట్టుకున్నా ఇక్కడే ఈ తోటకాడే ఈ పక్కనే ఇంకో తోట ఉంది, అది కూడా వీడియో తీస్తే పెడతాము. కానీ మామూలుగా లేదు, అతనికైతే చాలా నష్టం. ఆ తోట పక్కన ఉండే ఆయనకు కూడా చాలా చాలా నష్టం. ఎందుకంటే 5 ఎకరాల చేను పాపం వదిలేస్తున్నాడు. ఎంత నష్టం అంటే ఈ సంవత్సరం పుచ్చకాయలకి చాలా నష్టం. చూడు ఈ కాయ అయితే 7 కిలోలు వస్తుంది. చూడు అంతా కాయ కోస్తున్నారు. కాయ అంతా కోసుకున్న తర్వాత అవును ఒకసారి వంగుతారు లోడికి. భలే స్పీడ్గా చేసేస్తారు వీళ్ళు. లోడింగ్ అంటే మామూలుగా ఉండదు. వీళ్ళది ఏ ఊరు అంటే ఈ పాలమూరు అంట. వీళ్ళు చాలా స్పీడ్గా చేస్తున్నారు. ఏ ఊరయ్యా మీదంటే మాది మంగ్లీ ఉండదా, మంగ్లీ ఒలూరు, అక్కడ మా ఏరియా మాది అని చెప్తున్నారు వీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. మనం ఎక్కడ పోతున్నా సరే ఏం చేస్తున్నా సరే మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది కూడా అన్నీ కలిసి ఇప్పుడు రైతులు ప్రతి ఒక్కటి రైతు అనుకుంటాం కానీ మనం తినేటి ఎంత ప్రతి వరి ముందుగా నుంచి ప్రతి ఒక్కటి అన్నీ కల్తీ. ఇదిగో ఈయనే మనకి ఇక్కడ బాడుగు చెప్పిన పార్టీ, ఇతనే మనకు బాడుగులు చెప్తా ఉంటాడు. ఇప్పుడు పుచ్చకాయ కూడా ఏంటంటే స్టార్టింగ్ ఇప్పుడు వరికి ఎట్ట మందు కొడతాం, ఈ నిద్ర లేచి మొదలుకొని ఒకటి మందు మందు పిండి మందు వేసి అన్నీ చేయాలి. వీటికి కూడా అంతే, సేమ్ అంతే. ఎండ చూడండి ఎలా కాస్తుందో, మా నాయన భయంకరంగా కాస్తుంది ఎండ, మామూలుగా లేదు. ఒక 12:30 అయింది టైం కరెక్ట్గా. ఈ టైంలో లోడింగ్ అంటే మామూలుగా ఉండదు ఎండ, చిన్నగా లేదు ఎండ, భయంకరంగా ఉంది ఎండ. చూడండి అన్నోళ్ళు స్టార్ట్ చేశారు, మన బండి స్టార్ట్ చేసేసారు. 70 గంపలు అయితే కరెక్ట్గా లోడ్ అయిపోద్ది అంటున్నాడు ఆయన. 70 గంపలు అయితే నీ బండి లోడ్ అయిపోద్ది అంటున్నాడు. ఫ్రెండ్స్ ఈ పుచ్చకాయలు మనం తింటాం కానీ ఈ ఎండలో ఎంత తింటే అంత దాహం. అంటే ఓ పుచ్చకాయ లోడు పోతే తినేయచ్చు, బాగా ఒక కాయ అలా తినేయచ్చు, ఒక దెబ్బలా తినేయచ్చు అనుకుంటాం కానీ ఏం తినలేం. ఎంత తింటే అంత దాహం, ఎండకి అల్లాడిపోతారు అంతే. ఎంత స్పీడ్గా చేస్తున్నారు చూడు, ఈ పక్క ఒక మనిషి ఆ పక్క మనిషి స్పీడ్ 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 స్పీడ్గా వచ్చేస్తారు వీళ్ళు.
ప్రతి ఒక్కటి ఇప్పుడు ఈ రోజుల్లో అన్ని మందులు కూళ్ళు అయిపోతున్నాయి. ప్రతి ఒక్కటి మందులు కూళ్ళే. ఒక్క మందులు కూళ్ళు లేనిది ఏంటంటే పైర్లు మనం తినే వాటిలో తినే కాయలో మందులు లేనట్టు ఏంటంటే ఈ తాటి చెట్టు వస్తుంది, తాటికాయలు. తాటికాయలు తప్పితే ఇవన్నీ మందులే, ప్రతి ఒక్కటి మందులే. కూడా మందులు తిని తిని మందులు ఆరోగ్యాలు అన్నీ ప్రతి ఒక్కరికి షుగర్లు, బీపీలు, 100 రోగాలు వస్తున్నాయి. ఆఖరాకు ఈ పుచ్చకాయన్నా చల్లంగా ఉండదంటే దీనికి చూడబోతే నిద్ర లేచి మొదలుకొని మందులు కొడతానే ఉండాలి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి పురుగు నాకుడు ఉంది. ఈ పురుగు నాటుకు పోయేదానికి ఆయన ఎన్ని మందులు కొట్టుంటాడా, అదంతా తీసుకుంటాడు ఆ మందుల. ఆర్గానిక్ పంట అనేదే లేకుండా పోయింది. ఆర్గానిక్ పంట అనేదే లేకుండా పోతుంది, మొత్తం మందులే. ఓకే ఫ్రెండ్స్, మనకు లోడ్ అయిపోతూ ఉంది. వీళ్ళు బాగా స్పీడ్గా స్పీడ్గా చేసేస్తున్నారు. మనం బైక్ ఎక్కేసాము. పైకి ఎక్కిన తర్వాత ఇంకా పట్టాయి కట్టాలి కదా, సైడ్ మెస్లు అవన్నీ కట్టాలి. కాయలు చూడండి డ్రైవర్ అన్నారా, ఎక్కడైనా మనం లోడుకి పోతున్నాం అంటే ఈ విధంగా జాగ్రత్త చేసుకోండి. పట్టలు అట్టాగా ఉంటాయి. గోతా పట్టేసి ఈ విధంగా మనం కట్టేసుకున్నాము. ముడేసి పెట్టేసుకుంటే బండిలో ఎప్పుడైనా ఆడపడేస్తే ఇంకా ఎప్పుడు ఆడే ఉంటాయి, ఇంట్లోనే ఉంటాయి. చీటికి మాటికి మనం పట్ట కొనుక్కోను పట్ట చినిగిపోను అని లేకుండా మనం ఊరికి ఓన్లీ గోతా పట్టల వరకే ముడేసేసి రెడీ చేసేసాం. ఓకే, వెనకాల మెస్ కూడా కట్టేసేసాము. ఇంక వాళ్ళ ఇష్టం, ఎంతైనా పోసుకొని చూడండి ఎలా పోస్తున్నారో. మొత్తం మొత్తం పోసేస్తారు, ఇంక ఫుల్గా పోసేస్తారు వాళ్ళు. మన వాళ్ళ జబ్బలే. వీళ్ళు గ్రేడింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే సన్నాలు గిన్నాలు మూతులు సొట్లు ఏమి రానిరు, మనం చెప్పనే బలే వీళ్ళకి. మనం రైతులు కోసేటివి మాత్రం సొట్టలు చెడి బిడి వస్తూ ఉంటే మనం డ్రైవర్ అన్న ఏంటంటే అక్కడ దగ్గర దగ్గరగా చూసుకుంటా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి అవంతా ఏం లే, గ్రేడింగ్ సూపర్గా ఉంటుంది. గ్రేడింగ్ వచ్చేసి సూపర్గా ఉంటుంది. రెండోది వచ్చేసి వీళ్ళకి డ్రైవర్ మామూలు వచ్చేసి ఒక 100 రూపాయలు ఇవ్వాలంట లోడ్ చేసిన దానికి. మీరేం ఎక్కడ కాయ తీయలేదు ఏం లేదు, మేము జాగ్రత్త చేస్తాము, మాకు డ్రైవర్ మామూలు ఒక 100 రూపాయలు ఇవ్వాలన్నారు. ఓకే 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 ఫ్రెండ్స్, ఇలా కాయలు సూపర్గా ఉన్నాయి కదా. బాయ్ ఫ్రెండ్స్, మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.